Welcome to Agmarks. ఈ వీడియోలో మనం nimma thota sagu vidhanam గురించి తెలుసుకుందాం. కోతులు మరియు ఇతర వన్యప్రాణుల బెడద ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో రైతులు ఈ నిమ్మ తోట వేసుకోవడం మంచిది. నీటి లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాలలో కూడా ఈ పంట అనువైనది. నిమ్మ తోట వేయడానికి అధిక లవణ శాతం ఉన్న నేలలు కాకుండా మిగతా అన్ని రకాల నేలలు అనువైనవి. నిమ్మ మొక్క నాటుకున్న 25 నుండి 30 సంవత్సరాల వరకు సంవత్సరం పొడవునా దిగుబడులను పొందవచ్చు. గతంలో దేశీయ సంప్రదాయ పద్ధతిలో ఒక్క ఎకరానికి గరిష్టంగా 80 మొక్కల వరకే నాటుకునేవారు. కానీ ప్రస్తుత హై డెన్సిటీ పద్ధతి ద్వారా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఒక్క ఎకరానికి 200 మొక్కల వరకు నాటుకుంటున్నారు. నేల యొక్క రకాలను బట్టి మార్కెట్ అందుబాటును దృష్టిలో ఉంచుకుని నిమ్మ మొక్క రకాలను ఎంచుకోవడము మంచిది. నిమ్మ పంటలో మొక్కలు నాటుకునే విధానం చూసుకున్నట్టయితే రైతులు మొక్కలను జూలై నుండి ఆగస్టు మధ్య కాలంలో నాటుకోవడం మంచిది. నర్సరీలో అంటుకట్టిన ఆరోగ్యకరంగా ఉండి కనీసం 1 సంవత్సరం వయసు ఉన్న ముదురు ఆకులు కలిగిన మొక్కలను నాటుకోవడానికి ఎంచుకోవాలి. మొక్కల మధ్య దూరాలు 18 నుండి 25 అడుగుల దూరం ఉండేలా చూసుకుని మొక్క కోసం గుంతలు తీసుకోవాలి. మొక్క నాటడానికి 20 నుంచి 25 రోజుల ముందు గుంత తీసి పెట్టుకోవాలి. మొక్కలను నర్సరీ నుండి తరలించే సమయంలో కానీ, మొక్కని గుంతలో నాటే సమయంలో కానీ కవర్లో ఉన్నటువంటి మట్టిని నీటితో తడపకూడదు. కవర్లోని మట్టిని తడపడం ద్వారా మట్టి వదులుగా మారి వేర్లకు గాలి తగలడం వలన మొక్క నాటిన తరువాత మరణించే అవకాశం ఉంది. మొక్కలు నాటుకునే సమయంలో గుంతలో 3 నుంచి 4 కిలోల పశువుల ఎరువు, 1 కిలో వేపపిండి కలిపి వేసుకుని మొక్కను నాటుకోవాలి. అంటుకట్టిన కాడభాగాన్ని నేలలో కప్పివేయకుండా పైకి ఉండేలా చూసుకుని నాటుకోవాలి. నిమ్మ తోటకి నీటి వినియోగం తక్కువగానే ఉంటుంది. మొక్కని నాటుకున్న వెంటనే నీటిని అందివ్వాలి. ఈ మొక్కలకు ఎక్కువ నీటిని అందించినా, మొక్కల వద్ద నీరు నిల్వ ఉన్నా కూడా వేరుకుళ్ళు తెగులు వచ్చి మొక్క చనిపోయే అవకాశం ఉంటుంది. మొక్కకు అందించే నీరు ఉప్పు నీరు అయి ఉండకూడదు. దీనివల్ల మొక్కలు చనిపోవడం జరుగుతుంది. పూత మొదలయ్యే 20 రోజుల ముందు నుండే నీటిని అందివ్వడం ఆపివేయాలి. పూత నుండి పిందె దశలో చెట్లు నీటి ఎద్దడికి గురి కాకుండా చూసుకోవాలి. దీని ద్వారా పూత మరియు పిందె నేల రాలకుండా నివారించవచ్చు. ఇక ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్టయితే తొలి వర్షాలు మొదలయ్యే సమయంలో చెట్టు పాదుల వద్ద పశువుల ఎరువు, వేపపిండి, యూరియా 100 గ్రాములు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 200 గ్రాములు, పొటాష్ 100 గ్రాములు వేసుకోవాలి. కాయలు పగలడం లేదా సరైన పెరుగుదల లేనప్పుడు సూక్ష్మ పోషకాలు అయినటువంటి జింక్ సల్ఫేట్ 10 గ్రాములు మరియు బోరాక్స్ 10 గ్రాములు ప్రతి మొక్కకి వేసుకోవాలి. వేసవిలో మంచి ధరలు ఉంటాయి కావున అధిక దిగుబడుల కోసం ఒక్కొక్క చెట్టుకు 20 కిలోల పశువుల ఎరువు, 2 కిలోల వేపపిండి, 500 గ్రాముల యూరియా, 400 గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకుని నీటిని అందివ్వాలి. ఎరువులు వేసుకున్న 20 నుంచి 25 రోజులలో పూత మొదలవుతుంది. నిమ్మ పంటలో అధిక దిగుబడుల కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకున్నట్టయితే అంటుకట్టిన కాండానికి వచ్చిన కొమ్మలను మాత్రమే పెరగనివ్వాలి. అంటుకట్టిన భాగం కంటే క్రింద వచ్చిన కొమ్మలను తొలగించాలి. నిమ్మ మొక్కలను అంటుకట్టిన మొక్కలనే నాటుతాం. కావున మొక్క నాటిన ఒక్క సంవత్సరం నుండి పూత మొదలవుతుంది. ఇట్టి పూతను తొలగించి మూడవ సంవత్సరం నుండి మొదలయ్యే పూతను కోత కోసం వదిలేసి దిగుబడులను తీసుకోవాలి. దీని ద్వారా మొక్క బలంగా ఎదిగిన మంచి దిగుబడులను పొందవచ్చు. పూత మరియు పిందె దశలో ఉన్న కాయలు రాలకుండా ఉండటానికి ప్లానోఫిక్స్ 0.5 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. వేసవి సమయంలో కాయ పరిమాణం తక్కువగా ఉండి కాయలో రసం శాతం తక్కువగా ఉంటుంది. కావున పొటాషియం నైట్రేట్ 10 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. చెట్టు నుండి కాయ కోతల తర్వాత కొమ్మ కత్తిరింపులు చేసుకోవాలి. చెట్టు మీద ఉన్న ఎండు పుల్లలను తొలగించాలి. వేసవి కాలంలో మంచి మార్కెట్ ధరలుంటాయి. కావున నవంబర్ నెలలో మొదలయ్యే పూతను కాపాడుకోవడానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలి. ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్టయితే కోతులు మరియు ఇతర వన్యప్రాణుల బెడద ఎక్కువగా ఉన్న ప్రాంతాలలో మరియు నీటి లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాలలో కూడా ఈ పంట అనువైనది. నిమ్మ మొక్క నాటుకున్న 25 నుంచి 30 సంవత్సరాల వరకు సంవత్సరం పొడవునా దిగుబడులను పొందవచ్చు. హై డెన్సిటీ పద్ధతి ద్వారా తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఒక ఎకరానికి 200 మొక్కల వరకు నాటుకుంటున్నారు. నర్సరీలో అంటుకట్టిన ఆరోగ్యకరంగా ఉండి కనీసం 1 సంవత్సరం వయసు ఉన్న ముదురు ఆకులు కలిగిన మొక్కలను నాటుకోవడానికి ఎంచుకోవాలి. మొక్కల మధ్య దూరాలు 18 నుండి 25 అడుగుల దూరం ఉండేలా చూసుకుని మొక్క కోసం గుంతలు మొక్క నాటడానికి 20 నుంచి 20 రోజుల ముందు తీసి పెట్టుకోవాలి. మొక్కలు నాటుకునే సమయంలో గుంతలో 3 నుంచి 4 కిలోల పశువుల ఎరువు, 1 కిలో వేపపిండి కలిపి వేసుకుని మొక్కను నాటుకోవాలి. తొలి వర్షాలు మొదలయ్యే సమయంలో చెట్టు పాదుల వద్ద పశువుల ఎరువు, వేపపిండి, యూరియా 100 గ్రాములు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 200 గ్రాములు, పొటాష్ 100 గ్రాములు వేసుకోవాలి. కాయలు పగలడం లేదా సరైన పెరుగుదల లేనప్పుడు సూక్ష్మ పోషకాలు అయినటువంటి జింక్ సల్ఫేట్ 10 గ్రాములు మరియు బోరాక్స్ 10 గ్రాములు ప్రతి మొక్కకి వేసుకోవాలి. మూడవ సంవత్సరం నుండి మొదలయ్యే పూతను కోత కోసం వదిలేసి దిగుబడులను తీసుకోవాలి. దీని ద్వారా మొక్క బలంగా ఎదిగి మంచి దిగుబడులను పొందవచ్చు.